నష్టం.
ఈరోజు జగిత్యాల, లింగంపేట్, అంతర్గం, అంబారిపేట, హస్నాబాద్ ఈ 4 విలేజ్ల ఆటో యూనియన్ ఈరోజు రైల్వే స్టేషన్లో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఏందిగా అంటే రైల్వే స్టేషన్ వచ్చే ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా ఈ ఆటో యూనియన్ ఏర్పాటు చేసి వారికి సౌలభ్యం కొరకు, మరి రేపు రాను రాను ఇది డెవలప్మెంట్ అవుతుంది కనుక ఫ్యూచర్లో కూడా వచ్చే ప్రయాణికులకు కూడా ఈ ఆటో అసోసియేషన్ ఉందంటే వారికి కూడా మరి ఇబ్బంది లేకుండా నడిచిపోవడానికి 3 కిలోమీటర్లు, 2 కిలోమీటర్లు అనే అపోహలో ఉన్నారు కనుక అపోహను పోగొట్టాలనే ఉద్దేశంతో, సదుద్దేశంతో ఆటో యూనియన్ వాళ్ళు మరి మేము వచ్చి ఇక్కడ ఆటో యూనియన్ ఏర్పాటు చేసుకొని ఇక్కడ మంచిగా 4 విలేజ్లకి వెళ్ళి వచ్చి బ్రహ్మాండంగా వీళ్ళు ఆటోలు పెట్టి మరి వీరికి సేవ చేసినందుకు ప్రత్యేకంగా ఆటో యూనియన్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ జై.
ఈరోజు అన్న చెప్పినట్టు ఈరోజు జగిత్యాల పట్టణం మరియు జిల్లాకు ప్రయాణించే ఏదైతే రైల్వే స్టేషన్ ఉన్నదో జగిత్యాలలో, దానికి సంబంధించిన ఈ 4 రోళ్ళు ఇక్కడనే ఉండి ప్యాసింజర్ని సురక్షితంగా వాళ్ళ గమ్యానికి చేరుతూ తీసుకపోతూ తీసుకొచ్చు అంటే చేర తీసుకుంటూ మంచి గౌరవం పదంగా ఉండి వాళ్ళకు సేవలు చేసినందుకు నేను నా తరఫున నేను జగిత్యాల పట్టణ మాజీ లీడర్ని నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంకో విషయం ఏంటంటే చాలామంది అంటే మా దాంట్లో ఆటో వ్యవస్థలో ఇప్పుడు ఉన్నటువంటి లీడరు గతంలో ఉన్న లీడర్ని కూడా ఆహ్వానించడం జరిగింది. వాళ్లకు కొన్ని అనుకోకుండా ఏదో కారణాలు ఉండబట్టి రాలేదు. సరే, నాకు పిలిచినందుకు ఇక్కడ ఉన్నటువంటి అందరికీ పేరు పేరున నా తరఫున ధన్యవాదాలు. అలాగే మా సీనాన్నకు కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you so much. Traffic నిబంధనలు పాటించండి, యూనిఫామ్ ధరించండి, లైసెన్స్ కంపల్సరీ. మరి రాకపోకలు ఏదైతే ఉన్నదో ప్యాసింజర్ వాళ్ళని అందరినీ గౌరవిస్తూ వాళ్ళని గమ్యానికి చేర్చాలని నా యొక్క ప్రార్థన. Thank you so much.
మాట్లాడు.
చెప్పు రంజిత్, నువ్వు నీ ఆధ్వర్యంలో.